ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలం ఊటుకూరు పంచాయతీ పరిధిలో విజయ సంకల్ప యాత్ర జరిగింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. ముందుగా మేకపాటికి గ్రామ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు అడుగడుగునా పూలవర్షం కురిపిస్తూ ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా మండలంలోని గ్రామ సర్పంచ్ వెంకమ్మ ఆధ్వర్యంలో నూతన సచివాలయ భవనాన్ని ఆయన ప్రారంభించారు. అనంతరం ర్యాలీగా బయలుదేరి ఇందిరానగర్, తక్కెళ్లపాడు గ్రామాల్లో పర్యటించారు. రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ఉదయగిరి కోటపై వైసీపీ జెండా ఎగరవేయడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
ఆయన పాదయాత్రలో 3648 కిలోమీటర్ల పాదయాత్రలో ప్రజల్ని అందరినీ గమనించాడు. ఎలా ఉండారు, ఎటువంటి జీవితాన్ని గడుపుతున్నారు, ఎలా ఉండారు అనే పద్ధతిలో ఆయన ప్రతి ఒక్కరిని గమనించారు. ఆయన అందరినీ గమనించిన తర్వాత, ఆయన సీఎం అయిన తర్వాత ఒకటే, ఆయన పేద ప్రజలు, పేదరికము అనేది ఆంధ్రప్రదేశ్లో ఉండకూడదు. ప్రతి ఒక్కళ్ళు ఇళ్ళు, పిల్లలకు చదువులు, ఈ విధంగా ప్రతి ఒక్కటి ఏర్పరిచిన రోజే దేశం బాగుపడుతుంది అనే మైండ్ తోటి ఆయన ఈ నవరత్నాల కార్యక్రమం పెట్టాడు. నవరత్నాల లక్ష నుంచి 10 లక్షల వరకు కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఈ విధంగా చేసిన ముఖ్యమంత్రి ఆయన కులము చూడ, మతము చూడ, పార్టీ చూడ. తెలుగుదేశం గవర్నమెంట్లో వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళకే వాళ్ళు ఏది చేసినా చేశారు. జన్మభూమి కమిటీలు పెట్టి ఆ కమిటీలలో కొంతమంది మెంబర్స్గా పెట్టి ఆ మెంబర్స్ వాళ్ళు ఏది చెప్తే అది వాళ్ళు ఎవరికి ఇవ్వమంటే వాళ్ళకి ఆ పద్ధతిలో చేశాడు. జగన్మోహన్ రెడ్డి మాత్రం అటువంటి పని ఏదీ చేయలే. ప్రతి ఒక్కళ్ళు కులంతో పార్టీలతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కళ్ళు బ్రతకాలనేదే ఆయన ఆలోచన. ఆ విధంగా చేసిన ముఖ్యమంత్రి ఒక జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మనం ఆయన్ని మళ్ళా రేపు 40 రోజుల్లో జరగబోతున్న ఎలక్షన్లు ఆయన మళ్ళా మనం తీసుకొచ్చుకున్నాము అంటే ఈ జీవితాలు ఆయన ఇంకా 2 సార్లు కానీ సీఎం అయితే పేదరికం అనేది ఆంధ్రప్రదేశ్లో ఉండదు. ఆయన ఆలోచనే చాలా డిఫరెంట్ ఆలోచన, మిగతా వాళ్ళలా కాదు. ప్రతి ఒక్కళ్ళు బాగుపడాలా, ప్రతి ఒక్కళ్ళు వృద్ధి చెందాలా అనే పద్ధతిలో. ఇప్పుడు నేను పిల్లలను చూసా చాలామందిని, స్కూల్ పిల్లకాయల్ని, వాళ్ళ డ్రెస్సులు, వాళ్ళ బూటు, వాళ్ళ సాక్సులు, వాళ్ళ బుక్స్, బ్యాగులు, స్కూల్కి పోయిన తర్వాత మంచి ఫుడ్డు, ఈ విధంగా ఏర్పరిచాడు. వాళ్ళు చదువుకున్న రోజు వాళ్ళు డెవలప్ అవుతూ తల్లిదండ్రుల జీవితాలను కూడా సరైన పద్ధతిలో మారుస్తారు అనేది ఆయన ఉద్దేశం. కాబట్టి ఆయన ఏది ఆలోచించినా కూడా పేద ప్రజలకి ప్రతి ఒక్కళ్ళు బాగుపడాలా అనే ఉద్దేశంతో పెట్టిన పథకాలు ఇవన్నీ కూడా. మీరు గమనించండి, మనకి ఎలక్షన్లకు ముందు రోజు వస్తారు, ఏదో చేస్తామని. అటువంటి పొరపాటు మాటలు కానీ విని మీరు దానికి లోపడిపోయినారు అంటే మాత్రం అన్యాయంగా జీవితాల్ని నాశనం చేసుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని రిజెక్ట్ చేయండి, వాళ్ళని వ్యతిరేకించండి. ఖచ్చితంగా మీ జీవితాలు మంచి మార్గంలో నడుస్తాయని నేను చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డికి లీడర్సు ఎవరో చెప్పిన మాటలు వినే మనిషి కాదు ఆయన. ఖచ్చితంగా ఆయన అనుకున్నది అనుకున్నట్టు చేస్తాడు. రేపు మేనిఫెస్టో జరగబోతుంది. ఎప్పుడు? 10వ తేదీ సిద్ధం మీటింగ్ ఒకటి జరుగుతుంది మెదరమెట్ల దగ్గర. ఆ సిద్ధం మహాసభకి 10-15 లక్షల మంది వెళ్తున్నారు. మీరు టీవీలో చూసుంటారు, ఇంతకు ముందు 3 మీటింగులు జరిగినాయి. ఒకటి భీమిలి, ఒకటి దెందులూరు, ఒకటి రాప్తాడు. ఒకదాన్ని మించి ఒకటి జరిగింది. రేపు మన మేదరమెట్ల జరిగే మహాసభ, అది ఆ జనాల్ని చూసినా కూడా మనము కనీసం ఖచ్చితంగా అటువంటి అంత జనసమూహం ఉండేలో సభ చూడాలి ఖచ్చితంగా. అయితే మాత్రం అక్కడికి ఆడవాళ్ళకి ఎంట్రీ లేదు, ఆడవాళ్ళని తీసుకుపోరు. ఆడవాళ్ళని కానీ తీసుకుపోతే ఇప్పుడు డబల్ వచ్చేస్తారు. అటువంటి మహాసభది 10వ తేదీ జరగబోతుంది ఆ సభ. ఆ సభలో మేనిఫెస్టో కూడా విడుదల చేస్తాడు. జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో అంటే ఏమిటంటే అది మహాపక్కాగా ఉంటుంది. అది భగవద్గీతలాగా, ఖురాన్లాగా ఈ విధంగా ఆ పద్ధతిలో ఉంటుంది. ఏది చెప్పినా చూచా తప్పక చేస్తాడు ఆయన. చేసిన రోజు ఆయన ఏమి చెప్తాడో అవన్నీ ఖచ్చితంగా మళ్ళా 5 సంవత్సరాలలో ప్రతి ఒక్కటి నడుపుతాడు.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.